హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఇప్పుడు మామూలుగా మార్కెట్లో మునక్కాయలు బాగా దొరుకుతున్నాయి కదా, అవి మనం ఒకసారి తెచ్చుకున్నప్పుడు ఒక వన్ మంత్ వరకు ఎలా మనం స్టోర్ చేసుకోవాలి, అస్సలు ఫ్రెష్గా ఇప్పుడు తెచ్చుకుంటే ఎలా ఉండాలనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇదిగోండి, ముందుగా మార్కెట్ నుంచి మనం తెచ్చుకుంటేనే మునక్కాడల్ని ఇలా ఒక్కొక్క మునక్కాడని తీసుకొని అటు ఇటు చివరలో కట్ చేసుకోవాలి. అటు ఇటు చివరిలో కట్ చేసుకొని మనం మధ్యలో కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మునక్కాయ సీజన్ వచ్చేసింది కాబట్టి బాగా దొరుకుతున్నాయి. ఒక్కొక్కసారి రేటు కూడా ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా అయితే పాడవకుండా చేసుకోవాలి. చూడండి, ఇలా పైన పైన స్కిన్ అనేది తీసేయకూడదు, అంటే పొట్టు అనేది తీసేయకూడదు. తీసేస్తే అవి మునక్కాడలు అనేది వాడిపోయినట్టు అయిపోయి టేస్ట్ అనేది మారిపోతాయి. అందుకోసం అనేసి ఆ పైన ఉండే పొట్టును తీయకుండా ఇలా అయితే అన్నీ కట్ చేసుకోవాలి. మనం ఒక్కొక్కసారి రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు తొందరగా పాడవకుండా ఈ టిప్పునైతే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు సమ్మర్ అయినా కూడా మనం ఈ విధంగా తయారు చేసి పెట్టేసుకున్నామంటే వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. మనం ఎప్పుడైనా మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఊర్లకు అలా వెళ్తుంటాం కదా, అలా వెళ్ళినప్పుడు పాడవకుండా మనము ఇలా చేసి పెట్టేసుకొని వెళ్ళొచ్చు. చూడండి, ఇప్పుడైతే ఇలా అన్నీ మొత్తం మునక్కాడలన్నీ ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇవి రెండు అంటే రెండు పిరికిళ్ళు వచ్చేటట్టు తీసుకోవాలి. చూడండి, ఇలా పొట్టు మాత్రం అస్సలు తీయకూడదు. ఇప్పుడు అయితే ఇలా తీసు ఇలా తీసేసుకుందాము. ఇలా టూ పార్ట్స్గా దీన్ని డివైడ్ చేయాలి. చేసుకొని ఇలా అన్నీ సమానంగా పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ ఒకటే లెవెల్లో పెట్టుకున్న తర్వాత మన ఇంట్లో ఎలాగో రబ్బర్ బ్యాండ్స్ ఉంటుంటాయి కదా, అవి ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఈ మునక్కాడలకి వేసేసేయాలి. ఇలా పెట్టుకోవడం వల్ల చిందరబందరగా కాకుండా నీట్గా ఉంటాయన్నమాట. ఇలా పెట్టేసుకోవాలి. మిగతావి కూడా ఇలానే పెట్టేసుకుందాము. ఇలా రబ్బర్ బ్యాండ్లు వేసుకోవడం వల్ల మునక్కాడలు అనేది అటు ఇటు కాకుండా మనం ఎప్పుడు తీసినా ఇలానే మూట మూట మాదిరి ఉంటుంది, బాగా నీట్గా ఉంటుంది. ఇలా పెట్టేసుకొని ఇప్పుడైతే ఇప్పుడు ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక న్యూస్ పేపర్ని తీసుకుందాము. మన ఇంట్లో ఎలాగో న్యూస్ పేపర్లు ఉంటాయి కాబట్టి ఒక న్యూస్ పేపర్ని అయితే తీసుకుందాము. తీసుకొని ఇలా న్యూస్ పేపర్లో పెట్టేసేయండి. న్యూస్ పేపర్లో పెట్టేసి ఇది బాగా చుట్టేసేయండి. న్యూస్ పేపర్లో ఈ మునక్కాడలను పెట్టేసిన తర్వాత ఇలా నీట్గా వచ్చేటట్టు బాగా చుట్టేసేయండి. ఇలా చుట్టేసి అటు ఇటు చివర్లో ఇలా మనం ప్యాక్ చేసుకుంటే ఏదైనా ప్యాక్ చేసే దోశలు టిఫిన్స్ బయట నుంచి తెచ్చుకున్నప్పుడు ఎలా ప్యాక్ చేస్తారో అలా ప్యాక్ చేసేసేయండి. ఇలా ప్యాక్ చేసిన తర్వాత ఇంకా మనం మన ఇంట్లో కూర కూరగాయలు కానీ అలాంటివి తెచ్చుకున్నప్పుడు కవర్స్ ఉంటుంటాయి కదా, ఆ కవర్లో సరుకులు తెచ్చుకున్నప్పుడు కానీ ఆ కవర్లో అయితే పెట్టేసేయండి.
ఇలా పెట్టేసి ఇంకా కట్టేసేయండి. ఇంకా అంతేనండి, మనం ఎన్ని రోజులు వన్ మంత్ పైగా కూడా మనం ఇప్పుడు ఎలా తెచ్చుకున్నామో అలానే ఉంటాయి. అప్పుడప్పుడు మధ్యలో న్యూస్ పేపర్ మారుస్తే సరిపోతుంది. చూసినారా? ఈ టిప్ మీకు నచ్చిందా? ఈ టిప్ మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో చూసినందుకు thank you thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.